హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నడిచేటిని PNR FARMERS FRIEND పాశం వారి అబ్బాయిని. ఈరోజైతే మనం కనుక మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే ఈరోజు ఇరవై ఐదవ తారీఖు ఆదివారం, జనవరి నెల రెండు వేల ఇరవై ఆరు. ఈరోజు ఆదివారం కదా, మిర్చి మార్కెట్ ఏమిటి అనేసి అయితే మీరు అనుకోవచ్చు. ఎందుకంటే సహజంగా శనివారం ఆదివారం గుంటూరు మిర్చి మార్కెట్కి, అలాగే ఖమ్మం కానీ వరంగల్ కానీ సెలవు ఉంటుంది. కానీ ఆదివారం మిర్చి మార్కెట్ ఏంటి అనేసి చాలామంది రైతు సోదరులకైతే కొద్దిగా ఆలోచనలు అయితే పడుతుంటారు, ఏం ఏమిటి అసలు ఏంది అనేసి. ఈరోజైతే మిర్చి మార్కెట్ ఉంది. అది మిర్చి మార్కెట్ ఎక్కడుంది, రేట్లు ఎలా ఉన్నాయి ఏమిటి అనేసి అయితే ఈరోజు మీకు ఈ వీడియోలో క్లుప్తంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులారా, మీరు ఎక్కడా కూడా వీడియో స్కిప్ చేయొద్దు. మీరు స్కిప్ చేసుకుంటూ చూస్తే కొన్ని కొన్ని విషయాల్ని మీరు దాటవేయడం జరుగుతుంది. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈరోజు మిర్చి మార్కెట్ బేరాలు ఎక్కడ జరిగాయి అంటే మన పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం నడికూడి గ్రామంలో మిర్చి బేరాలు అయితే జరిగాయి. మామూలుగా అయితే ఆదివారం సెలవు ఉంటుంది, కానీ ఈ నడికూడి గ్రామంలో ఆదివారం కూడా మిర్చి బేరాలు జరుగుతాయి. కాబట్టి ఈరోజైతే మిర్చి బేరాల రేట్లు ఎలా ఉన్నాయంటే మనం ముందుగా చూసుకుంటే నన్ను ఎక్కువగా రైతు సోదరులు తేజ గురించి three thirty four, super ten, Gemini, Dhana, Aadi ఇలాంటి రకాల గురించి ఎక్కువగా అడగడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులారా, నేను మీకు ఈరోజు తేజ రేట్ ఎలా ఉంది, మరి ఈ జెమినీ, ధన, ఆది ఇలాంటి రకాలు ఎలా ఉన్నాయనేసి అయితే మీకు ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. తేజ అనేది హైబ్రిడ్ రకం, జెమినీ, ధన, ఆది ఇలాంటి అనేది రీసెర్చ్ రకాలు, అంటే నాటు వెరైటీలు. మరి ఈ రేట్లు కనుక చూసుకుంటే ఈరోజు వచ్చేసరికి ఈ రోజ్లిన్ కంపెనీ వారి టెస్లా త్రిబుల్ వన్ అనే రకం, అంటే ఇది ఇది కూడా ఒక రకంగా తేజ దాంట్లోనే హండ్రెడ్ పర్సెంట్ కలిసిపోద్ది. ఇది కనుక అయితే ఈరోజు అయితే నడికుడి మిర్చి మార్కెట్లో టాప్ రేట్ పడింది. టాప్ అంటే టాప్ రేట్, అది వచ్చేసరికి పంతొమ్మిది వేల రూపాయలు అయితే జరిగింది. దీనికి ఈ వెరైటీ కోసం, ఈ వెరైటీ చాలా బాగుంది అనేసి వ్యాపారస్తులు అయితే పోటీ పడి వెయ్యి రూపాయలు ఎక్కువైతే పెట్టినారనిపించింది. జనరల్గా మామూలుగా ఏంటంటే పదహారు వేలు కాంచి పద్దెనిమిది వేలు దాకా వచ్చిన తర్వాత వాళ్ళు వంద వీళ్ళు రెండు వందలు పోటీ పడి పంతొమ్మిది వేల వరకు కూడా ఈ టెస్లా త్రిబుల్ వన్ అనేది పాడటం జరిగింది. మరి వెరైటీ అయితే చాలా బాగుంది. ఎందుకంటే వ్యాపారస్తులకు కూడా కన్ను కొట్టింది. ఎందుకంటే కాయ రంగు కానీ, సైజు కానీ, పొడవు కానీ, అంటే నాణ్యత నాణ్యత బాగుంది. అంటే ఎక్కడ రైతు కూడా డ్రై బాగా చేయటం, మరి తాలుగాయలు నల్లగాయ అనేది ఎక్కడా లేకుండా మంచి నాణ్యతగా తీసుకురావడం వల్ల ఈరోజైతే ఈ టెస్లా త్రిబుల్ వన్ అనే రకానికి టాప్ రేట్ అయితే పడిగి పడింది పంతొమ్మిది వేల రూపాయలు. మరి దీని తర్వాత రీసెర్చ్ వెరైటీలు కనుక చూసుకుంటే జెమిని, ధన, ఆది త్రీ థర్టీ ఫోర్ ఇలాంటి రకాలు కనుక చూసుకుంటే ఇరవై వేల ఐదు వందల రూపాయలు టాప్ రేట్ పడింది. అంటే ఈ రకాలు వచ్చేసరికి జెమిని, ధన, ఆది ఇలాంటి రకాలు వచ్చేసరికి లావులు కాయ పొడవుగా లావుగా బద్దపాటు వచ్చి తొడెం గోల్డ్ కలర్లో ఉండటం వల్ల ఈ టాప్ రేట్ పట్టడానికి అవకాశం ఉంటుంది. అలాగే రైతు కూడా ఎక్కడా కూడా తాలుగాయలు లేకుండా నీట్గా గ్రేడింగ్ చేసి, అలాగే పాలాలు మెతకలు లేకుండా చెడిపోకుండా మంచి ఏసీ క్వాలిటీతో లోన పెట్టడం వల్ల కాయ రంగు కానీ షైనింగ్ కానీ చాలా బాగుండేసరికి వ్యాపారస్తులైతే ఈరోజు ఇరవై వేల ఐదు వందలు అయితే పెట్టారు. మరి నిన్న మొన్న కనుక చూసుకుంటే, నిన్న అంటే శనివారం, నిన్న కాదు, అటు శుక్రవారం గురువారం కనుక చూసుకుంటే మార్కెట్ కొద్దిగా మందం చేశారు శుక్రవారం. ఎందుకంటే రెండు వేలు ఈ తేజాలకు కానీ ఈ ఈ రకాలకు కానీ రెండు వేలు తగ్గించారు. కానీ ఈరోజు కనుక చూసుకుంటే వ్యాపారస్తులు కొద్దిగా పోటీ పడ్డారు మిరపకాయలు కొనటానికి. అంటే ఈ రెండు రకాలకే కాదు, మిగతా రకాలకు కూడా ఆర్మర్కైనా కానీ, మరి డల్ఫై త్రీ వన్కి కానీ, మరి టూ జీరో ఫోర్ త్రీ కానీ, క్లాసిక్ కానీ ఇలాంటి రకాలకైతే కొద్దిగా పోటీ పడటం జరిగింది. ఓవరాల్గా ఈరోజైతే ఎక్కువగా ఈ తేజ రకాలు రీసెర్చ్ వెరైటీలు అయితే ఎక్కువగా రావడం జరిగింది ఈరోజు బేరానికి. అసలు ఓవరాల్గా ఎక్కడనే కాదు, అసలు మిర్చి యార్డ్లో గుంటూరులో కూడా ఎక్కువగా తేజాలు ఈ రీసెర్చ్ వెరైటీలు లావులు రకాలైతే ఎక్కువగా గుంటూరు కూడా రావడం జరుగుతుంది. ఎందుకంటే ఏసీలో కూడా ఆ కాయలు ఎక్కువగా నిల్వ ఉండటం జరిగింది. అయితే నాకు నిన్న మొన్న చాలామంది రైతు సోదరులు అయితే ఫోన్ చేసి అడగటం జరుగుతుంది, మరి తేజాల రేట్లు పెరుగుతాయా లేకపోతే వ్యాపారస్తులు గా గ్యామ్లింగా లేకపోతే ఏమిటి అనేసి అయితే అడగడం జరుగుతుంది. అయితే వాళ్ళ కోసం ఒక చిన్న మాట రైతు సోదరులారా, మీరు చివరి వరకు చూడండి వీడియో, స్కిప్ చేయొద్దు. ఎందుకంటే రైతు సోదరులారా, మనం ప్రతిసారి చెప్పుకుంటున్నాం కూడా, చాలామంది రైతు సోదరులు స్కిప్ చేస్తూ చూడటం వల్ల మళ్ళీ ఫోన్ చేసి కామెంట్ రూపంలో అడగటం, మళ్ళీ ఫోన్ చేసి అడగటం ఇలాంటి ఇలాంటివి జరుగుతున్నాయి. కాబట్టి మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు అనేసి నేను చెబుతున్నాను. అందుకని మళ్ళా మళ్ళా గతంలో చెప్పిన వీడియోలో మాటలు మరలా ఈరోజు కూడా చెప్పాల్సి వస్తుంది. అదేంటంటే విస్తీర్ణం తక్కువ ఉంది, దిగుబడులు తక్కువ వస్తున్నాయి, రేటు బాగా రావడానికి అవకాశం ఉంది. ఇప్పటికైతే ఎక్స్పోర్ట్లు అయితే తీవ్ర స్థాయిలో అయితే రాలేదు. భవిష్యత్తులో ఏమైనా వస్తాయేమో చూడాలా. భవిష్యత్తులో కనుక ఎక్స్పోర్ట్ కనుక వచ్చింది అంటే బాగా వచ్చింది అంటే రేట్లు ఎక్కువ ఉండటానికి అవకాశం ఉంటుంది. మిర్చికి రేటు పెరగడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది ఎక్స్పోర్ట్లు కనుక వస్తుంది. ఒకవేళ ఎక్స్పోర్ట్ రాకపోయినా కానీ మన దేశంలోనే పౌరులకు అందరికీ కాయలు మన దేశంలో ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాలకి, ముప్పై రాష్ట్రాలకి సరిపడా కాయలు ఈ సంవత్సరం మన దేశంలో పండలేదు, విస్తీర్ణంలో లేదు, దిగుబడి లేదు. కాబట్టి ఎక్స్పోర్ట్ రాకపోయినా రేటు తీవ్ర స్థాయిలో పెరగకపోయినా ఇదే రేటు కొనసాగడానికి కూడా ఎక్కువ అవకాశం ఉంది. ఎట్టలేదన్నా తక్కువలో తక్కువ పంతొమ్మిది వేలు కాసుకొని ఇరవై ఒక్క వెయ్యి వరకు ఖచ్చితంగా ఎక్స్పోర్ట్ ఉన్నా లేకపోయినా ఈ రేటు కొనసాగటైతే అవకాశం ఉంది. కానీ ఎక్స్పోర్ట్ ఆర్డర్లు కనుక వచ్చాయి అంటే ఈ పాతిక వేలు ఆ రేటు వరకు పోవడానికి అవకాశం ఉంటుంది ఎక్స్పోర్ట్ ఆర్డర్లు కనుక వస్తే. కాకపోతే మరి అప్పటిదాకా మరి పరిస్థితి ఎలా ఉంటుందో ముందు ముందు చూడాలి. ఇంకొక విషయం ఏంటంటే మనం కనుక గత సంవత్సరం కనుక చూసుకుంటే, గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి మనం కనుక పోల్చుకుంటే గత సంవత్సరం ఈ టయానికి దగ్గర దగ్గరగా లక్ష యాభై వేల నుంచి లక్ష అరవై వేల వరకు అయితే బస్తాలు రావడం జరిగింది. కానీ ఇప్పుడైతే నలభై వేలకు మించి రావట్లా. అంటే లక్ష యాభై వేల నుంచి లక్ష అరవై వేలు అంటే కొత్త బస్తాలు, ఏసీలో బస్తాలు కాకుండా కొత్తయే లక్ష యాభై వేల నుంచి లక్ష అరవై వేల వరకు రావడం జరిగింది. కానీ ఈ సంవత్సరం అయితే ఇప్పటికీ హయ్యెస్ట్ ఇరవై ఎనిమిది వేలు ముప్పై వేలు, ఇప్పటికైతే అంతకుమించి ఎక్కువ రాలా. అంటే లక్ష అరవై వేలకి ముప్పై వేలకి ఒకసారి చూడండి, అంటే ఐదు రెట్లు తేడా ఉంది. అంటే విస్తీర్ణం అంత తగ్గింది, దిగుబడి అంత తగ్గిందని అర్థం. ఐదు రెట్లు విస్తీర్ణం తగ్గింది, అన్ని రెట్లు దిగుబడి తగ్గింది అనేసి అయితే ఆలోచన. ఈ కారణంగా ఈ గత సంవత్సరంతో కనుక పోల్చుకున్న దానికి ఇప్పుడు కనుక వస్తున్న దానికి చూసుకుంటే ఖచ్చితంగా రేట్లు ఎక్కువ ఉండటానికి అవకాశం ఉంటుంది. గత సంవత్సరం లక్ష అరవై వేలు బస్తాలు వచ్చాయి కాబట్టి కళ్ళాల్లో పన్నెండు వేలు పదమూడు వేలు తేజాలు చివరికి ఎనిమిది వేలకి ఏడు వేలకు కూడా అమ్మాల్సి వచ్చింది. కానీ ఇప్పుడైతే ఆ పరిస్థితి అయితే ఉండదు. ఇంకొక విషయం ఏంటంటే గత పది రోజుల నుంచి కూడా మిర్చి రేటు సన్నగా రోజుకి రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు, ఒక్కరోజు వెయ్యి, పదిహేను వందలు, రెండు వేలు పెరగటం వల్ల ఒక మూడు నాలుగు రోజుల నుంచి రైతులు కూడా మిరపతోటల మీద కొద్దిగా శ్రద్ధ ఎక్కువ పెడుతున్నారు. ఎందుకంటే గత అంతకుముందు వర్షాలు పడినప్పుడు అబ్బా రేట్ లేదు, డిసెంబర్ ఆఖరి వరకు కూడా రేట్ లేదు, ఏం పెట్టుబడి పెడతామా అనేసి ఒక చిన్న ఆలోచనతోటి రైతులు డైలమాలో ఉన్నారు. కానీ గత వారం రోజుల నుంచి కూడా మళ్ళా మిరపతోటల మీద రైతులు శ్రద్ధ పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఒక వారం రోజుల నుంచి వాతావరణ గాలి కూడా మారింది. అంటే గాలి కొండగాలి తగులుతుంది. కొండగాలి తగలటం వల్ల ఏమవుతుంది అంటే మళ్ళీ మిరపతోటలు తల కొత్తగా చిట్లి మెత్తగా తల చిట్లుతుంది. అలాగే ఈ నల్లి కూడా కొద్దిగా ప్రభావం తగ్గిందనేసి అయితే ఈ పది రోజుల నుంచి అనిపిస్తుంది. అంటే గాలి మారింది, గాలి మారటం వల్ల కూడా ఉంటుంది. ఒకవేళ కొండగాలి కాకుండా ఉత్తరపు గాలి తగిలిందా మళ్ళీ మిరపతోటలు స్మాష్ పాడైపోతాయి. ఇప్పుడైతే కొండగాలి తగులుతుంది, మిరపతోటలు మెత్తగా మళ్ళా వస్తున్నాయి కాబట్టి రైతులు కూడా మళ్ళా పురుగు మందుల మీద దృష్టి పెట్టారు.
తెగులు మందుల మీద, పురుగుల మందుల మీద కూడా కొద్దిగా రసాయనాల మీద దృష్టి పెట్టి మళ్ళీ మిరపతోటలు కాపించడానికి ఒక పది రోజులు పదిహేను రోజుల నుంచి లైన్లోకి వస్తున్నారు. అంటే ఇప్పుడు దృష్టి పెట్టినా అంటే ఎకరానికి ఇప్పుడు వచ్చేదాని మీద ఒక ఇరవై క్వింటాలు ఎక్కువ వస్తుందో పది క్వింటాలు ఎక్కువ వస్తుందో అని కాదు, సరే ఒక ఐదారు క్వింటాలు లేదా ఒక ఏడెనిమిది క్వింటాలు వచ్చినా కానీ ఈ రేటు మీద ఎందుకు ఆరు నెలలు ఏడు నెలలు చాకరీ చేశాం కదా, ఇప్పుడు వాతావరణం బాగుంది, మిర్చి రేటు కూడా బాగుంది, సరే ఇప్పుడు వారానికి ఒకసారి నాలుగు రోజులకి ఒకసారి మందు కొట్టినా కానీ ఒక ఐదారు క్వింటాలు లేదా ఒక ఏడెనిమిది క్వింటాలు కనుక వచ్చిన పరిస్థితిని బట్టి మనకి ఇబ్బంది లేదు కదా, మనం ఇప్పుడు కూడా చేయొచ్చు, ఇంకా అయిపోలేదు, ఇంకా మిరపతోటలు నవంబర్ ఆఖరి దాకా నవంబర్ ఆఖరి దాకా కాదు మార్చి ఆఖరి దాకా కోతలు సాగడానికైతే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మార్చి కూడా కాదు ఏప్రిల్ నెలలో కూడా కోతలు ఉంటాయి. ఎందుకంటే గత సంవత్సరంతో కనుక పోల్చుకుంటే ఈ సంవత్సరం ఒక నెల మిర్చి అనకని చెప్పుకోవచ్చు. కాబట్టి మిర్చి కోతలు ఇంకా ఇబ్బంది లేదు. ఇప్పుడు కూడా కొద్ది కొద్ది మందులు కొట్టుకుంటా కనుక వస్తే ఎట్టలేదన్నా కానీ ఏడెనిమిది క్వింటాలు కాయడానికి అవకాశం ఉంటుంది అనేసి అయితే అనిపిస్తుంది. కాబట్టి రైతు సోదరులారా, మీ మిరపతోటలు గనక బాగుండి ఆశాజనకంగా గనక ఉంటే ఇప్పుడైనా కొద్దిగా ఇంకొద్దిగా పురుగు మందులు కొద్దిగా రసాయనాలు స్ప్రే చేసి, ఎందుకంటే కొండగాలి తగులుతుంది కాబట్టి మిరపతోటలు కూడా కొద్దిగా తల చెట్లు మెత్తలంగా వస్తున్నాయి, అక్కడక్కడ పూత పిందె పిన్నేసు కానొస్తున్నాయి. కాబట్టి ఏమో కొట్టినందుకు సరే ఎకరానికి ఒక నాలుగైదు వేలు పెట్టి ఒక మందు కొట్టినందుకు ఆ కొట్టిన మందం కూలోల మందము ఒక్క కింటా కాయలు వచ్చినా కానీ మనకి ఇబ్బంది లేదు. నాకు కొట్టిన మందం కూలోల మందం మీద ఖర్చులు ఒక పదివేలు ఒక పదివేలు మిగలడానికి అవకాశం ఉంటుంది ఒక కింటా అంటే. అంటే కింటా అంటే కింటాయే కాదు, ఎట్లేదన్నా రెండు మూడు కింటాలు కాయడానికి అవకాశం ఉంటుంది. ఈ నెల రోజులు ఇక్కడి నుంచి ఫిబ్రవరి పదిహేను ఫిబ్రవరి ఇరవై తారీఖు దాకా మిరపతోటలు చేయి పెట్టిన చేలు కొద్దిగా గనక తిప్పుకుంటున్నాయంటే మూడు నాలుగు సార్లు స్ప్రే కనుక చేసామంటే ఎట్ట లేదన్న ఎకరానికి ఐదు క్వింటాల నుంచి ఏడు క్వింటాల వరకు రావడానికైతే అవకాశం ఉందని నాకు అనిపిస్తుంది. మీ ఆలోచన కనుక ఏదైనా ఉంటే రైతు సోదరులారా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే నాకు కూడా అర్థమవుతుంది మీరు ఏ ఊరు నుంచి కామెంట్ చేశారు, మీ ఊర్లో పొలాలు ఎట్లా ఉన్నాయనేసి నాకు కూడా ఒక అవగాహన ఐడియా అయితే ఉండటం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులారా, మీరు ఇప్పుడు దాకా నేను చెప్పింది విన్నారు కదా, మరొక్కసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, మీకు కనుక మన వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎందుకంటే చాలామంది రైతు సోదరులు చూస్తున్నారు, చూసిన వాళ్ళు ఒక వంద మంది చూస్తే అరవై మంది డెబ్బై మంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, లైక్ కొడుతున్నారు, మిగతా వాళ్ళు చూసి వదిలేస్తున్నారు. కాబట్టి మీరు ఆ చూసి వదిలేదు, లైక్ చేసి కామెంట్ చేసి మీరు సబ్స్క్రైబ్ కనుక చేసుకుంటే మేము ఆసక్తిగా ఇంట్రెస్ట్గా మీకు ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు చేయడానికైతే అవకాశం ఉంటుంది.
అయితే ఈ రకాలే కాకుండా ఇంకా త్రీ థర్టీ ఫోర్ కానీ, త్రీ ఫోర్ వన్ కానీ, నెంబర్ ఫైవ్ కానీ, బంగారం కానీ, బుల్లెట్ కానీ, డబల్ ఫైవ్ త్రీ వన్ కానీ, tea two zero four three కానీ, షార్క్ వన్ కానీ ఇలాంటి రకాలకు కూడా ఫుల్గా డిమాండ్ వస్తుంది. ఎందుకంటే విస్తీర్ణం మనం తక్కువ అని చెప్పుకున్నాం కదా, వాటిల్లో ఈ రకాలు ఇంకా తక్కువ జరిగిన విస్తీర్ణం. మామూలుగా జరిగిన విస్తీర్ణంలో తేజ అధిక భాగం, తర్వాత రీసెర్చ్ వెరైటీలు అధిక భాగం. ఈ రెండు రకాల తర్వాత తక్కువ విస్తీర్ణం జరిగిన రకాల్లో ముందుగా చెప్పుకుంటే టూ జీరో ఫోర్ త్రీ చెప్పుకోవచ్చు, తర్వాత డబల్ ఫైవ్ త్రీ వన్, తర్వాత త్రీ డబల్ ఫైవ్, తర్వాత త్రీ ఫోర్ వన్, తర్వాత బంగారం, ఇలాంటి ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఉన్నాయి. కాబట్టి ఈ రకాలకన్నిటికి కూడా, హైబ్రిడ్ రకాలకన్నిటికి కూడా మిర్చి రేటు పెరగడానికైతే అవకాశం ఉంది. మొన్న కనుక చూసుకుంటే రెండు రోజులు ఒక్క తేజాలకే కానీ రేటు తగ్గింది, మిగతా రకాల్లో ఏ రకాలకి తగ్గల. ఏది మనం కనుక క్లాసిక్ చూసుకున్నా, త్రీ ఫోర్ వన్ చూసుకున్నా, బంగారం ఇలాంటి రకాల హైబ్రిడ్ రకాలకి బ్యాడీ రకాలైన త్రీ డబల్ ఫైవ్ అయినా, డబల్ ఫైవ్ త్రీ వన్ అయినా, టూ జీరో ఫోర్ త్రీ అయినా, లేదా డీడీలైనా పది ఎనభై ఒకటి అయినా ఇలాంటి రకాలకి రేటు తగ్గల. మొన్న రేటు తగ్గింది జస్ట్ ఒక తేజాకి, ఒక ఆర్మర్కి, ఈ రెండు రకాలకే ఆ పెంచిన మందం కొద్దిగా తగ్గించారు. కానీ ఈరోజు కనుక చూసుకుంటే నడికూడి మిర్చి యార్డ్లో రేటు మరలా ఆశాజనకంగా మళ్ళా వ్యాపారస్తులు పోటీ పడటం కనుక చూసుకుంటే రేపు సోమవారం గుంటూరు మిర్చి యార్డుకి సెలవైనా సరే మంగళవారం ఇంకా స్పీడ్గా ఉంటుందేమో అనేసి అయితే ఒక ఆలోచన. ఎందుకంటే ఈరోజు ఆదివారం వ్యాపారస్తులు పోటీపడి కొన్నారు అంటే పైన గుంటూరు నుంచి పెద్ద పెద్ద వ్యాపారస్తుల ఇన్ఫర్మేషను, ఇంటిమేషను, వాళ్ళ సలహా, వాళ్ళ సూచన లేకుండా ఇక్కడైతే అంత రేటు పెట్టి కొనరు నడికూడి మిర్చి మార్కెట్లో. ఎందుకంటే పైనుంచి ఇంటిమేషన్స్ వస్తేనే ఇక్కడ ఎక్కువ స్పీడ్ చేసి కొనడానికి అవకాశం ఉంటుంది. పైనుంచి కనుక వ్యాపారస్తులు పెద్ద పెద్ద బడా వ్యాపారస్తుల నుంచి కనుక ఇన్ఫర్మేషన్, ఇంటిమేషన్ కనుక రాకుండా కనుక ఉంటే నార్మల్ రేట్లు పడటానికి అవకాశం ఉంది. నార్మల్ రేట్ల కంటే కూడా శుక్రవారం కంటే కూడా ఇంకా తక్కువ పాడేవారే. కానీ అలాంటి పరిస్థితి ఈరోజు కనిపించలేదు. ఆదివారం మిర్చి మార్కెట్ ఇక్కడ స్పీడ్గానే కనిపించింది కాబట్టి మంగళవారం మిర్చి రేట్లు బాగుంటాయేమో అనేసి అయితే చిన్న ఆశ కలుగుతుంది. మరి చూడాల అంటే ప్రతి మనిషి ఆశాజీవే. అటు ఎవరైనా సరే కూలి పని చేసుకునే మనిషి దగ్గర నుంచి కోట్లకు పడగలెత్తిన మనిషి వరకు, కింద వంద రూపాయలు కూలి పని చేసుకునే మనిషి దగ్గర నుంచి కోట్ల సంపాదించిన, కొన్ని వేల కోట్లు, లక్ష కోట్లు సంపాదించిన మనిషి వరకు కూడా ప్రతి ఒక్క మనిషి ఆశాజీవే. ఏ మనిషి అయినా ఆశతోనే బతుకుతాడు, ఆశతోనే ముందుకెళ్తాడు.
ఆ కారణంగా ఒక చిన్న ఆశ అయితే కలుగుతుంది. మరి చూడాలా, ఇది మరి ఆశ అభివృద్ధి పరంగా రేటు పెరుగుతుందా లేకపోతే ఆశ నిరాశ అయిద్దా అనేది చూడాలి. మరి నిరాశ కాకూడదు అనేసి అయితే మనం ఆ దేవునికైతే ప్రార్థిద్దాం. ఆ ఏడుకొండల వాడు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని అయితే కొనుక్కు కోరుకుందాం. ఎందుకంటే గత రెండు సంవత్సరాల నుంచి కూడా విపరీతమైన నష్టాలు రావడం జరిగింది. ఈ సంవత్సరం ఆ నష్టాల ఊబిలో నుంచి అయితే పడాలనేసి అయితే ఆ కలియుగ దైవం దైవం అయిన వెంకటేశ్వర స్వామిని అయితే మనం కోరుకుందాము. ఖచ్చితంగా అది జరిగిద్ది. ఆ వెంకటేశ్వర స్వామిని మనం కోరుకుంటే ఖచ్చితంగా జరిగిద్ది. కాబట్టి రైతు సోదరులారా, మీ మీ కాయలు నాణ్యతని పరిశీలించుకొని దాని తగ్గట్టు మీ నిర్ణయాలు తీసుకోండి, ఎప్పుడు అమ్మాలా ఏమిటి అనేసి అయితే. ప్రస్తుతానికైతే మిర్చికైతే మిర్చి రేట్లకైతే రైతులైతే దిగులు పడాల్సిన పని లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ముందు తర ముందు అంటే ముందు రాబోయే రోజుల్లో రేటు ఎలా ఉంటుంది ఏమిటో అనేసి అయితే మీరు ఎక్కడా కూడా భయపడాల్సిన అవసరం లేదు, తొందరపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మిర్చికి రేటు పెరుగుతుంది. కాకపోతే ఆ పెరిగినప్పుడు రైతులు సంతృప్తి చెంది తృప్తి చెంది ఎక్కువ ఆలోచన ఎక్కువ ఆశకు పోకుండా అమ్ముకుంటే బాగుంటుంది. ఎందుకంటే మనం గతంలో చెప్పుకున్నాము, పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు పన్నెండు వేలు ఉన్న తేజాలు ఈరోజు పంతొమ్మిది వేల వరకు ఉంది. మరి పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు పదిహేను వేలు పడుతున్న ఓపీ రకాలు ఈరోజు ఇరవై ఒక్క వెయ్యి దాకా ఉంది. మరి ఆర్మర్ కనుక చూసుకుంటే తొమ్మిది వేల నుంచి పన్నెండు వేల వరకు ఉన్న రకం ఇప్పటికీ పద్దెనిమిది వేలు చిల్లర పడుతుంది. మరి అంతకుముందు కనుక త్రీ ఫోర్ వన్ బంగారం ఇలాంటి రకాలు కనుక పదహారు వేలు పదిహేడు వేలు రేంజ్లో ఉంటే ఈరోజు కనుక ఇవి చూసుకుంటే ఇరవై రెండు వేలు ఇరవై మూడు వేలు ఇరవై నాలుగు వేలు అట్లా క్వాలిటీని బట్టి పడుతున్నాయి. మరి త్రీ డబల్ ఫైవ్ అయినా డబల్ ఫైవ్ త్రీ వన్ అయినా ఇది కనుక చూసుకుంటే ఇది కూడా పదహారు వేల రేంజ్లో నుంచి ఈరోజు ఇరవై వేలు పైనే పడుతుంది. మరి టూ జీరో ఫోర్ త్రీ కనుక చూసుకుంటే ఒకానొక దశలో ముప్పై వేలు నలభై వేలకు పోయి మళ్ళా అది పద్దెనిమిది వేలకు వచ్చింది. మళ్ళా పద్దెనిమిది వేల నుంచి ఈరోజు ముప్పై వేలకు పోయింది మార్కెట్. మరి దాన్ని బట్టి చూడండి. మరి ఎల్లో మిర్చి కనుక చూసుకుంటే ఎల్లో మిర్చి కూడా దగ్గర దగ్గర యాభై వేల వరకు ఉంది. మరి పది ఎనభై ఒకటి అది కూడా రేటు బాగుంది. డీడీలు చూసుకుంటే అది రేటు బాగుంది. కాబట్టి ప్రతి రకానికి కూడా మిర్చి రేట్లు పెరగడం పెరగడం అలాగే ఉంది. కానీ మొన్న రెండు రోజుల మటుకు తేజాకి ఆర్మర్కి మటుకు తగ్గించారు. మళ్ళా ఈరోజు తగ్గించిన దాంట్లో మళ్ళీ సగం పెరిగింది, ఒక వెయ్యి రూపాయల మందం. మరి మంగళవారం మార్కెట్ చూడాలా, మంగళవారం మార్కెట్ని బట్టి మనకైతే విషయం అర్థం అవుతుంది. ఏదైనా ఈ రాష్ట్ర ప్రజలకి, మన తెలుగు రాష్ట్రాల ప్రజలకి, ఈ రాష్ట్రమే కాదు మన పక్క రాష్ట్రమైన తెలంగాణ, ఈ రాష్ట్ర ప్రజలు ఆంధ్రప్రదేశ్, రెండు తెలుగు రాష్ట్ర ప్రజలకి ఈ అంతా మంచి జరగాలని ఆ కలియుగ దైవం అయిన వెంకటేశ్వర స్వామిని అయితే మనం మనస్ఫూర్తిగా ప్రార్థించడం జరుగుతుంది.